Hi. So ఎలాగో బయటకు వచ్చాము కదా అనేసి వెజిటేబుల్స్ అవి తీసుకెళ్ళిపోదాం అనేసి అయితే వచ్చాము. దారిలోనే ఉన్నింది. సో ఆ షాప్ దగ్గర దిగిపోయి వెజిటేబుల్స్కి అయితే వెళ్తున్నాము. మన ఇండియన్ స్టోర్ ఉందన్నమాట, అక్కడ తీసుకుంటాము. Let's go.
我不说，我在这个酒不讲。
拿条了。
చుడీకి చియా. హాయ్ అండి, సో ఇదే indian shop అనమాట. ఇక్కడికైతే వచ్చేసాము. బ్యాగ్ ఏంటి ప్యాజ్ ఎక్ దాల్లో ఏ. వీడు అస్సలు కూర్చోవట్లేదు బండిలో. పకడ్ బేబీ. ఐస్ క్రీమ్స్ అన్నీ దొరుకుతాయన్నమాట. కార్న్ ఫ్లోరు, ఇవేంటివో వైట్ పులోట్ రైస్ అంటాయి, అంటే ఏంటో తెలిస్తే చెప్పండి. సి హాఫ్ కిలో చనాదాల్ వచ్చేసి two point two dollars. Rajma, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, సబ్జా, ఇవన్నీ స్పైసెస్ అన్నమాట ఇక్కడ ఉండేవి. చ మనం ఇండియాలో యూజ్ చేసేవన్నీ face washes, face creams, soaps, పేస్టులు, సబ్బులు, కిసాన్ జామ్. సి ఇండియాలో Kissan jam two hundred rupees, ఇక్కడేమో ఫైవ్ పాయింట్ ఫైవ్ డాలర్స్ అయితే ఉందన్నమాట. సరిగ్గా కనిపించదు, ఓకే చూడండి, అంటే ఫోర్ హండ్రెడ్ దాదాపు. हम्म हो छोटे छोटे दीपावली को लेकर रखे रहती हूँ. उठे उठ बेबी चल. दो మినిట్ మేడ్ మీల్స్, పన్నీర్ మలా మఖని అంట. కాంకు పుష్ కర్తీ హే. మొన్నైతే గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకెళ్ళినాము, చేసి తినేసినాము. ఓకే ఒక లేోజీ జరే. నేను పాపం వీడియోలో పడిపోయి మా హబీబ్కి పని పెట్టానన్నమాట. చామగడ్డలు ఏలియో చామగడ్డలు పచ్చిమిర్చి అన్నీ దొరుకుతాయండి. ఏ టు జెడ్ మనకేమేం కావాలో అన్నీ ఉంటాయన్నమాట. జర్రే సొబ్బి దాల్లో పోగి తరకారీ అంకానే దో ఇలాంటి కవర్స్ ఉంటాయి. సో మనకి ఏవేవి ఎంతెంత కావాలో తీసుకోవచ్చు అనమాట. వాళ్ళు అక్కడ బిల్ వేసేటప్పుడు దానిలో జర they baby. ఈ సెక్షన్ అంతా రెడీమేడ్ ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవి కూడా ఉంటాయి. ఇదిగో ఇక్కడ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మనకు కావాల్సినంత తీసుకోవడమే. వాళ్ళు అక్కడ వెయిట్ చేసి బిల్ అయితే వేస్తారు. బస్లో బినా ఏ దాలి
ఏ కొత్తిమీర దాని
తూ బయట తూ బయట దాలిం బయట తూ బయట. లాస్ట్కి బరుగులు సి అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో మళ్ళీ ఇక్కడ ఒక ఐస్ క్రీమ్ది, మఖనా అంటాం కదా అది, అగరబత్తీలు అన్నీ దొరుకుతాయండి. జస్ట్ ఒక ఇండియన్ షాప్కి వచ్చేస్తే చాలన్నమాట. సి బియ్యం అన్నమాట. మనం నార్మల్గా ఇక్కడ బియ్యం అయితే తినలేము. సో ఇండియన్ స్టోర్కి వచ్చి ఇక్కడి నుంచే తీసుకెళ్ళాలన్నమాట. కబాతింగ్ పూచ అన్నీ ఇవే ఉన్నాయి. పొన్ని రైసే.
ఇవి బాగుంటాయి, ఒకటి తీసుకుందాం.
When stock will when stock will Start maybe.
ఇదో మన స్వీట్స్, మైసూర్ పాక్, లడ్డు.
Cookies लेना क्या?
అయిపోయింది, తీసేసుకున్నాం అనమాట. ఇంకా బిల్లింగ్ అయితే వేస్తున్నారు. మన్హా నో छोड़ బయట హిఫ్జు वो भी हथिंगा दिखाती हूँ.
नन्हा भाई
సో అయిపోయింది. The shop పేరు హౌగాంగ్ బజార్ అనమాట. వచ్చాము, తీసుకున్నాము. ఇంకా let's go. So bill అయితే twenty eight point eight dollars అయితే అయిందనమాట.
एक कर सकते नहीं का कौन ढकलना रे?
ఓకే, మినిమం అవుతుంది థర్టీ వరకు. సో వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఏదో ఫ్రూట్స్ అయితే వచ్చాము. సో ఇలా cut చేసి అమ్మేవి ఉంటాయన్నమాట.
Okay, yes, tomorrow morning. Yellow very right.
ये एक है, वो एक है,
Yellow
ये जाम नहीं है, ये खरबूजा.
जाम है कहीं गाँव में क्या देख लेते हैं।
आम में एक गुठली होती है जी।
उतनी काम है।
अरे ये गुठली चा पूरे में एक गुठली होती है।
आओ काम का तकलीफ
दो
ये बस है।
हम्म बस लो. సో వీకెండ్ బయటికి వస్తే అన్నీ ఏమేం కావాలో తీసుకెళ్ళొచ్చు. లుక్ ఎలా అసలు స్వెట్టింగ్ అనమాట, చాలా స్వెట్టింగ్, చెమటలు కారిపోతున్నాయి.
It was looking like you. So I called Raghav Raghav. You didn't hear at all. So I called you. And then I went into the temple and then I got.
పిల్లలకైతే పాపం ఈ వేడికి తట్టుకోలేక జ్యూస్ అయితే తీసుకున్నాం. అచ్చా బేబీ, పీ పీ పీ
चलो
ఎంత హోయా.
दस।
సో అవి టెన్ డాలర్స్ అనమాట. మనం వెజిటేబుల్స్కి ఫ్రూట్స్కి కలిపి హండ్రెడ్ డాలర్స్ వరకు అవుతుందన్నమాట ఎవ్రీ వీక్. అండ్ మళ్ళీ ఇలాంటి బేకరీస్ కనిపిస్తే ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది. కేక్స్ చూడండి ఎంత బాగున్నాయో, నైస్ కదా.
దో అది మెయిన్ రోడ్. ఈ ఏరియా మాకు కూడా కొత్తే. సో రీసెంట్గా వచ్చాము కాబట్టి ఇంకా మేము కూడా తెలుసుకుంటూ ఉన్నాం. మాతో పాటు మీకు కూడా చూపిస్తున్నా. ఓకే, ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేసేయండి అండ్ ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది కూడా ఒక bakery. Excuse me, excuse me, thank you. వద్దు
तो देखिए क्या
అచ్చా. ఇక్కడ ఇంకో పెద్ద fruit shop ఉందన్నమాట. లుక్ హాయ్ జీ, టూ డాలర్స్ కతే వాటర్ మెలన్ టూ డాలర్స్ అంట. మొన్న కూడా టూ డాలర్స్కే ఇచ్చారు. ఇంతకు ముందు అయితే టెన్ డాలర్స్, అలా చాలా ఎక్కువ అయిపోయింది. ఆరెంజెస్, యాపిల్ అయితే వన్ ఫర్ వన్ అంట. ఇదైతే టూ డాలర్స్. చాలా మంది క్రౌడ్ అయితే ఉన్నారబ్బా. ఇందో మ్యాంగోస్ వచ్చేసాయి అప్పుడే.
这是什么？还是木瓜吗？
ఇదో పప్పాయ ఒక్కొక్కటి త్రీ డాలర్స్ అంట, అంటే రెండు వందలు. ఒకటి తీసుకుందాం, చాలా రోజులైంది తిని. కివి, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ అన్నీ దొరుకుతాయండి. సీతాఫలాలు కూడా ఉన్నాయి. పప్పాయి లేవు,
क्या बोलिए सोच नहीं पता है।
పప్పాయి కావాలి. पपई लिए नहीं जी, हमें क्या लिए पपई, खरबूज ले वो. हाँ हाँ, पी पी बस ले अब.
कितनी है?
एक एक कते कच्चे ही सब भी क्या कि दो ले नहीं तो
ले पत्ते नहीं शामिल में डाल लेता हूँ। Bye, sorry sorry.
సరే.
So అయిపోయిందండి. ఇదిగో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అండ్ మన్హాకి ఇచ్చిన బుక్స్ అవన్నీ కింద పెట్టేసి ఈ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అయితే ఇక్కడ పెట్టేశాము. చెప్పాను కదా, ఎప్పుడు వచ్చేటప్పుడు కూర్చొని వస్తాడు పాపం, లగేజ్ ఉంటే మాత్రం నడుచుకొని వస్తాడు. ఇప్పుడు బస్కి టైం కూడా అయిపోయింది. సో will walk అండి, జస్ట్ దగ్గరే అనమాట. ఓకే, సో మన్హా స్కూల్కి వెళ్ళింది, అది సపరేట్ వ్లాగ్. ఇది గ్రాసరీ అండ్ ఫ్రూట్ షాపింగ్కి వచ్చింది, ఇది సపరేట్ వ్లాగ్ అయితే పెడతాను. మొత్తం ఒకే దాంట్లో పెడితే సెట్ అవ్వదన్నమాట, లాంగ్ కూడా అయిపోతుంది. Okay, so that's it for today guys. Thanks for watching. Have a good day. Bye bye.